ఈ రొయ్యల విధవ విధవకే ఉద్యోగస్థాన్ని వెధవ కండిషన్ పెట్టాడు. వెధవ మొహ వీడును.
పుల్లారావు, పుల్లారావు,
అమ్మోయ్,
ఆ మెకానిక్ ని పిలిచా 4 ఏళ్ల కారుని. అదేంటి ఆ 4 ఏళ్ల కారుని అమ్మాయి వేసుకెళ్ళిపోతుంది?
అమ్మో, డిక్కి కూడా వేసుకెళ్తుంది.
చెస్, కారు వెళ్తే డిక్కీ వెళ్దైతే ఏం జరుగుద్దో ఏంటో, దానికి అసలు బ్రేకులు లేవు.
ఆ బ్రేకులు లేవా? అమ్మో, డిక్కీకి ఏం జరుగుతుందో ఏంటో.
అబ్బా, అమ్మాయికి ఏం జరుగుద్దో, నాకు బీపీ ఎక్కువైపోతుంటే మధ్య నీ డిక్కీ గొడవ ఏంట్రా? ఆ టీవీను ఆఫ్ చేయి.
అమ్మో. హలో, హాస్పిటల్ అండి? మా నాలుగేళ్ల డిక్కీకి ఎలా ఉందండి?
డిక్కీ ఏంట్రా డొక్కు నా కొడక? అమ్మాయికి ఎలా ఉందో ముందు అది అడుగు.
హలో, అమ్మాయికి, ఆ డిక్కీలో ఉన్న అమ్మాయికి ఎలా ఉందండి?
ఆ అమ్మాయి డిక్కీలో ఎందుకు ఉంటదిరా, టీరింగ్ కాడ కూకుంటది.
అసలు ముందు యాక్సిడెంట్ అయిందో లేదో పొదేశం ఏంటి అది అడుగు.
హలో, ముందు యాక్సిడెంట్ అయిందా వెనక యాక్సిడెంట్ అయిందండి? అసలు డిక్కీకి ఎలా ఉందండి?
చెస్ నోర్ము ఎస్
ఏంటి అలా చూస్తున్నావు?
ఒక్క దెబ్బ తగలేదు, కొంపదీసి వెనక నుంచి గుద్దాడా ఏంటి? బ్యాక్ ఎలా ఉందమ్మా?
ఏం తగలేదు.
నీ బ్యాక్ కాదమ్మా, కారు బ్యాక్.
చెస్.
చేస్తూ లేదు.